ఈరోజు నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో కార్పొరేషన్లో ఉన్న పార్క్ స్థలాలు ఏదైతే అంటే లేఅవుట్స్ వేసినప్పుడు టెన్ పర్సెంట్ పార్కు వదిలేస్తారు గ్రీన్ అండ్ బ్లూ అంటారు గ్రీన్ అండ్ బ్లూ ఎవరైనా ఒక లేఅవుట్ వేస్తే పెద్ద లేఅవుట్ దాంట్లో టెన్ పర్సెంట్ వేయాలి అట్లాంటివి ఏది ఉన్నాయో ప్రతి ఒక్కటి ప్రభుత్వానికే ఉండాలని అటు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ నేను కానీ ముందే అనుకున్నాం అనుకోని ఇద్దరం అధికారులకు ఆదేశం ఇచ్చాం ఒక్క సెంటర్ స్థలం కూడా పోకూడదు ఎవరు ఆక్యుపై చేసుకున్నా దాన్ని వెనక్కి తీసుకుంటామని తీసుకోవాలని వారికి ఆదేశించాం ఆ విధంగా అన్ని పార్క్ స్థలాలు ఐడెంటిఫై చేసి వాటన్నికే ప్రహ ఫస్ట్ ప్రహరీ గోళం కడుతున్నాం ప్రహరీ గోడలు కట్టిన తర్వాత పార్కులు శాంక్షన్ చేసి చక్కగా పార్కులు చేస్తున్నాం ప్రజలు చాలా చాలా ఆనందంగా ఉండరు చాలా చాలా ఆనందంగా ఎందుకంటే అది ప్ర ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇండివిజువల్ది కాదు కానీ గతంలో కొందరు దాన్ని ఆక్యుపై చేసేసుకున్నారు అవన్నీ చేస్తాం దానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా మరొకసారి నేను కోరుకుంటున్నాను ఈ పార్కు యాక్చువల్గా శ్రీధర గారితో మాట్లాడాను యాక్చువల్గా ఈ పార్క్ని ఒక మోడల్ పార్క్గా చేస్తాను నెల్లూరులో అందుకని కన్సల్టెంట్ పంపిస్తాను అన్నాను ఆల్రెడీ ఆర్వి కన్సల్టెంట్ అని వాళ్ళతో మాట్లాడాను వాళ్ళు ఒకసారి నెక్స్ట్ వీక్ వస్తారు వచ్చి నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లు స్టడీ చేస్తారు యాభై నాలుగు డివిజన్లలో ఏమేం చేయడానికి ఉంది పార్కులే కాదు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు లేదా వాటర్ సంబంధించినవి కావచ్చు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ట్రాన్స్పోర్ట్ కానీ అదేవిధంగా ఈ బస్సు సంబంధించి సిగ్నల్స్ ఇట్లా ప్రతిదీ అంటే పూర్ పీపుల్ హౌసెస్ వీటన్నిటి మీద ఒక మాస్టర్ ప్లాన్ అడిగాను రాబోయే పది సంవత్సరాలు ఏం చేయాలా ఐదు సంవత్సరాలు ఏం చేయాలా నాలుగేళ్లలో ఏం చేయాలా మూడేళ్ళు రెండేళ్ళు అని అంటే షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ వాళ్ళు త్వరలో ఇస్తారు వాళ్ళకే చెప్పాను ఈ పార్క్ ఇమీడియట్గా స్టడీ చేసి ఫస్ట్ ఈ పార్క్ మీద రిపోర్ట్ ఇవ్వని రిపోర్ట్ ఇవ్వగానే ఈ పార్క్ని ఖచ్చితంగా ఒక మోడల్ పార్క్గా చేస్తాం అదేవిధంగా ఒకటే చెప్పేది ఖజానా ఖాళీ చేసేసి గత ప్రభుత్వం పోయినా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమాలు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో ఒక్కొక్కటి అంటే పెన్షన్స్ కావచ్చు మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందడం ఇస్తామని తల్లి కొందనం కావచ్చు లేదా ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు తూచా తప్పకుండా వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు ఈ విధంగా రాష్ట్రంలో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చారో అది చూసిస్తున్నారు అదేవిధంగా నెల్లూరు శాసనసభ్యుడిగా నేను రూరల్ శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందు మేము ఈ యొక్క రెండు నియోజకవర్గాలకు ఏదైతే మాటిచ్చామో తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం థ్యాంక్